క్రైస్తవులారా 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 క్రైస్తవులారా, క్రీస్తు బోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా. క్రీస్తు బోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా. క్రైస్తవులారా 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 క్రైస్తవులారా, మారు మనసు పొందకున్న చేరరు పరలోకము, మారు మనసు పొందకున్న చేరరు పరలోకము. మారు మనసు లేకను మార్చలేరు ప్రజలను, మారు మనసు లేకను మార్చలేరు ప్రజలను. కోరి నూతనాత్మనోదుడి వేసారి ఆత్మలను రక్షించుడి. కోరి నూతనాత్మనోదుడి వేసారి ఆత్మలను రక్షించుడి. క్రైస్తవులారా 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 క్రైస్తవులారా, క్రీస్తు బోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా. క్రీస్తు బోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా. క్రైస్తవులారా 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 క్రైస్తవులారా, సులువుగా చిక్కులను బెట్టు పాపముల త్యజించుడి, సులువుగా చిక్కులను బెట్టు పాపముల త్యజించుడి. సులువగు ప్రభు కాడిని తలలు వంచి మోయుడి, సులువగు ప్రభు కాడిని తలలు వంచి మోయుడి. ఇరుకు మార్గమందు నడువుడి, మన వైరి గెల్వ పోరు సల్పుడి. ఇరుకు మార్గమందు నడువుడి, మన వైరి గెల్వ పోరు సల్పుడి. క్రైస్తవులారా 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 క్రైస్తవులారా, ఆత్మలెన్నో అనుదినం భువనిలో నశింపగన్, ఆత్మలెన్నో అనుదినం భువనిలో నశింపగన్. హాయిగా సుఖింతురా వారిని రక్షింపరా, హాయిగా సుఖింతురా వారిని రక్షింపరా. ఒక్క ఆత్మనైన గావరా, ప్రభు లెక్క ఎడుగునని ఎరుంగరా. ఒక్క ఆత్మనైన గావరా, ప్రభు లెక్క ఎడుగునని ఎరుంగరా.
క్రైస్తవులారా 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 క్రైస్తవులారా, క్రీస్తు బోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా. క్రీస్తు బోలి నడువరదేలా, ప్రభు క్రీస్తు యేసు కొరకు నిల్వరా. క్రైస్తవులారా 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 క్రైస్తవులారా. అంత్యకాల గురుతులు కడువింతగా నెరవేరెను, అంత్యకాల గురుతులు కడువింతగా నెరవేరెను. అంత్యక్రీస్తు నీడలు అంతట కనిపించెను, అంత్యక్రీస్తు నీడలు అంతట కనిపించెను. ఇంతటి నిస్సారపు బ్రతుకు బ్రతుకేల కాలమంతయు నీకు.
చెగోడీలేమే.